పెట్టుకోండి.
ఇప్పుడు ఆ మల్లికార్జున ముత్య అనే పర్సన్ ఎవరన్నా వెళ్తే వాళ్ళ బండి నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ నెక్స్ట్ ఏంటి వాళ్ళ డాడీ పేరు ఇవే ఎందుకు చెప్తున్నాడు, మిగతాది ఏంటి లేదు?
అది ఇక్కడ అడిగిన మంచి క్వశ్చన్. నేను ఇందాక అడిగింది అది విషయం. ఒకటి డాటా డిటెక్టర్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది నీ డీటెయిల్స్. రెండోది ఎవరి దగ్గర ఉంటుంది? హ్యాకర్స్ దగ్గరే ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఈయన గవర్నమెంట్ నుంచి ఉన్నాడా లేకపోతే నెక్స్ట్ ఎక్కడి నుంచి ఉన్నాడా? ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యమైనది. ఇప్పుడు అక్కడ నుంచి కొన్ని ఫోన్లు వస్తున్నాయి భయపడిపించే విధంగా, ఆ బిగ్ టీవీలోనే అంటున్నాడు అంటే భయపడిపించే విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎక్కడున్నారు మీరు, రండి ఇక్కడ రండి, ఆయన పిలుస్తున్నారు మాట్లాడంటారు. ఈ వర్డ్స్ వస్తున్నాయంటే ఇప్పుడు అక్కడ కొంతమంది ఉన్నారు, ఒక 30-40 మంది వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ధర్మం వైపు ఉన్నారు. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటమ్మా, ఒక సాధకుడు దైవానికి సంబంధించిన విషయాలు ఎందుకు చెప్పట్లేడు అక్కడ? ఈ mobile, Aadhaar card, PAN card ఈ డిస్కషన్ చేయడానికి ఆ సీటు, ఆయన దేవుడు, ఆ తర్వాత ఆయన భగవంతుడు అని చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్ కూడా చెప్పగలుగుతాడు కదా డీటెయిల్స్, వెల్ ఎడ్యుకేటెడ్ కూడా చెప్పగలుగుతాడు కదమ్మా. ఆధార్ మీ సేవ సెంటర్కి పోయి నీ ఫోన్ నెంబర్ చెప్తే నీ డీటెయిల్స్ చెప్పలేమా? చెప్పగలుగుతామా లేదా? నీ నాన్న, మీ తాత, తర్వాత నీ ఇంటి అడ్రస్ వస్తుందా కదా. దాంట్లో దైవత్వం ఎక్కడుంది అంటున్నా నేను. దైవాన్ని పేరు మీరు ఈ విధంగా మాట్లాడిన దాంట్లో నమ్ముతున్నారు అని అంటే ఆ ఫోన్ నెంబర్ చూసి అలా చెప్పడం చేత వీళ్ళకి మిరాకిల్.
మరి జనాలు ఎలా నమ్ముతున్నారు? దేవుడు అంటున్నారు కదా.
ఒక విషయం త్వరలో రుజువు కాబడుతుంది ఏంటంటే అమ్మా, ఇప్పుడు కొంతమంది పెద్ద ఎత్తున న్యూస్లోకి వచ్చేసారు, ఆయన ఏం జరుగుతుంది ఏం పోతుంది అని. తప్పు ఆయనని పట్టకూడదు, ఒక బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన గురించి భక్తులు కంప్లైంట్ ఇస్తేనే తప్పు పట్టాలమ్మా. భక్తులు అయితే ఇవ్వలేదు ఇంతవరకు కంప్లైంట్. నేను అనేది కూడా అదే. ఇప్పుడు నన్ను కూడా దొంగ అన్నారు, సాధువు కాదు నువ్వు, అది కాదు ఇది కాదు అని 100 అన్నారు కదా. అన్నది ఎవరు అని అంటే ఒక థర్డ్ పర్సన్ వచ్చి ఎక్కడో న్యూస్లో అని అన్నాడు అని అంటే ఆ థర్డ్ పర్సన్కి ఏమున్నది? ఆయన నాతో సంబంధం ఉన్న వ్యక్తా, లేకపోతే గుడికాడికి వచ్చాడా, జాతకం తెప్పించాడా, హోమం తెప్పించుకున్నాడా, ఏమన్నా విషయ వివరణలు దైవానికి సంబంధించి చేయించాడా? ఇవన్నీ తెలిసిన వాడు కంప్లైంట్ ఇస్తేనేమో అదొక లెక్క కదమ్మా. ఇప్పుడు అక్కడ భక్తుల ద్వారా నిర్ణయం జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీడియా ద్వారా, సోషలైజేషన్ ద్వారా, నెట్వర్క్ ద్వారా నేను తప్పు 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 అన్నంత మాత్రాన మల్లికార్జున ముత్య తప్పు కాలేదు. ఇంకా ఆయన తప్పు చేయాలని రుజువు చేయాలని తిరుగుతున్నారు చాలామంది. ఎందుకంటే గతంలో కొన్ని విషయాలు ఇలా వచ్చాయని. మళ్ళీ ఆయన కొట్టడం అనేది చూసారా, వైల్డ్ కొట్టేశాడు అంతేగాని ఒక భక్తితోని ఏ సాధకుడైనా కొడతాడా అమ్మ? కొట్టగలుగుతాడా కర్రతోని? అలా కొట్టేసింది కాక నేను టెస్ట్ చేశాను వాళ్ళని అని అంటాడు. ఏం టెస్ట్ చేస్తారమ్మా? టెస్ట్ చేసి ఏమంటున్నాడు అడిగారంటే ఎందుకు కొడుతున్నారంటే వీళ్ళకి నిజమైన భక్తి నా మీద ఉందా లేదా ఓపికతను చూడాలి అని అంటున్నాడు. అలా అనగలుగుతారా? అంటే వచ్చిన వాళ్ళు నీకు అంత అవకాశంగా అంత చిన్న చూపు కనబడుతున్నారా? ఒక సాధకుడు ఎప్పుడు అలా చేయడు కదమ్మా. మరి మాట్లాడే వర్షన్లో కూడా ఆయన మొహాన్ని మీరు గమనించి చూడండి, ఎక్కడా కూడా దైవానికి సంబంధించిన ఆధిపత్యం కనబడింది ఎక్కడైనా? ఈవెన్ ఆస్ట్రాలజర్లా కనబడ్డాడా?
కాలర్ పైకి ఇలా ఉంది, పైకి వేసుకొని అలా పెట్టుకున్నారు కదా. ఒళ్ళంతా రుద్రాక్షలు చితాభస్మం రాసుకున్న అఘోరా సాధువులు నాగసాధువులనే అక్కడ మనం నమ్మట్లేదు. ఇప్పుడున్న ఈ సమాజం ఎలా ఉంది మీరు బాగా గమనించండి. ఒకటి ఏమున్నదంటే మన దగ్గర ఫోన్ నెంబర్ చెప్పగానే జీవిత చక్రం మొత్తం చెప్పగలుగుతాడా? నీ జీవితం ఫోన్ నెంబర్తో ముడిపడి ఉందా, నీ జన్మ రహస్యంతో ముడిపడి ఉందా?
జన్మ రహస్యం.
ఆ జన్మ రహస్యం పురోహితులకి, సాధువులకి, సాధు లక్షణాలతో ఉన్న అఘోరాలకి, నాగసాధులకి, గురువులకి, పురాణాలు తాళపత్రాలు చదువుకున్న వాళ్ళ బ్రాహ్మణులకి, తర్వాత వేదాలు చదివిన వేద పండితులకి, మఠాధిపతులకు తెలిసి ఉంటుందా? మీరు అన్నట్టు మొబైల్ నెంబర్ చెప్పిన వాళ్ళకి తెలిసి ఉంటుందా? అంటే వేదం తెలిసిన వాడికి తెలిసి ఉంటుంది కదా నీ యొక్క జీవిత నాదం ఏందో. మరి నమ్మాల్సింది ఎవరిని? మన దగ్గర ఏంటంటమ్మా, ఎక్కడైతే బరువు కనబడుతుందో దానికి మనం ఎడిక్టెడ్ పర్సన్స్.
ఓకే.